Students, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. ఈ రోజు మనం తెలంగాణలో రాబోయేటటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అప్డేట్ గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. ఎవరైతే కొత్తగా మన యూనిఫామ్ జాబ్ అనేది కొట్టాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అండర్స్టాండింగ్ అవుతుంది, మొత్తం టోటల్గా అర్థమైపోతుంది. ఓకే, తెలంగాణ నోటిఫికేషన్లో పెద్దగా అంటే భారీగా వచ్చే నోటిఫికేషన్ అనేది ఏదైతే ఉందంటే అది తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్. దాంట్లో ఒక ఎస్ఐ 1000 వేకెన్సీస్ ఉంటే కానిస్టేబుల్ 12,000 లేదా 11,000 వేకెన్సీస్ లేదా 10,000 అబోవ్ వేకెన్సీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ ఉంటాయి, జాబ్స్ అనేది ఉంటాయి. సో ఈ నోటిఫికేషన్ అనేది కామన్గా వస్తూనే ఉంటుంది. ఓకే, నోటిఫికేషన్కి మీరు ఎలా ప్రిపరేషన్ అయిపోయింది, అలాగే ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు అనేది చాలా ముఖ్యమండి. సో నోటిఫికేషన్ అనేది పెద్ద నోటిఫికేషన్ ఓన్లీ పోలీస్ కానిస్టేబుల్కే ఉంటుంది. ఓకే, ఈ నోటిఫికేషన్కి మీరు ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు, ఇంకా స్టార్ట్ చేయకపోతే ఇంకెప్పుడు నోటిఫికేషన్ అప్డేట్ గురించి ఎత్తుక్కుంటూనే ఉన్నారా? అలా ఎత్తుక్కుంటూ ఉంటే మీ టైం వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నుంచైనా మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ వాళ్ళు, అలాగే ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అలాగే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి క్లాసెస్ వద్దాం అనుకున్న వాళ్ళకి ఇంకో విషయం అండి, రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ వాళ్ళు న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. ఎవ్రీ మండే న్యూ బ్యాచ్ అనేది ఉంటుంది. మార్నింగ్ 10 to evening 5 వరకు క్లాసెస్ ఉంటాయి. క్లాసెస్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి అండి. ఒక సబ్జెక్ట్ అయిపోగానే ఎగ్జామ్స్ ఉంటాయి. ప్లస్ అలాగే వీక్లీ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ప్రెసెంట్ గా అయితే వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఎప్పుడైతే పడుతుందో అప్పటి నుంచి day by day exams, one day exam ఉంటే వన్ డే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఈ విధంగా మీకు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేపిస్తాం, ఇలా ప్రాక్టీస్ అనేది చేపిస్తాం. ఓకే, బాగానే ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డే బై డే ఎగ్జామ్స్ ఉన్నాయి అంటున్నారు. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం ఎంతవరకు ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకుని ఉన్నాము, మన సబ్జెక్టులు ఎంతవరకు కంప్లీట్ చేసుకుని ఉన్నాము అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఓకే, ఆ టైం వరకు మీకు నోటిఫికేషన్ వచ్చే టైం వరకు సిలబస్ అయిపోతే నెక్స్ట్ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఉంటే మీకు మెరిట్లో ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, హైదరాబాద్లో తప్ప మిగతా డిస్టిక్ల వాళ్ళకి 120 అబోవ్ వస్తేనే జాబ్ వస్తుంది. 120 అబోవ్ వస్తేనే కానిస్టేబుల్ జాబ్ అనేది వస్తుంది. ఎవరికి? వేరే డిస్టిక్ నల్గొండ, ఖమ్మం, ఓకే, మాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, ఏ డిస్టిక్ అయినా చూసుకోండి, హైదరాబాద్ తప్ప మిగతా డిస్టిక్లో 120 అబోవ్ వస్తేనే మీకు జాబ్ వస్తుంది. హైదరాబాద్లోనే కొంచెం 100 అబోవ్ 110 బిలో వచ్చిన జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటాయి, ఓన్లీ హైదరాబాద్. సో మిగతా డిస్టిక్ చూసుకుంటే 120 అబోనే రావాలి. ఏ క్యాస్ట్ అయినా కానీ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఎవరికైనా కానీ 120 అబోవ్ టార్గెట్ పెట్టుకుంటేనే మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. లేదు అంటే వేరే జాబ్స్కి వెళ్ళిపోండి, లేదంటే ఇంట్లో కూర్చొని, లేదంటే ఇంటి దగ్గర ఏదైనా పొలం పనులు చేసుకోండి. అలా అయితేనే మీరు స్టార్ట్ చేయండి. 120 అబోవ్ టార్గెట్ పెట్టుకుని వస్తాము, ఓకే, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం, కష్టపడతాం అనుకున్న వాళ్ళే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి. లేదు అంటే మీకు టైం వేస్ట్ అండి. ఓకే, అలాగే మీకు జాబ్ అనేది రాదు. ఎవరికి వస్తుంది? 120 అబోవ్ వచ్చిన వాళ్ళకే, మార్క్స్ వచ్చిన వాళ్ళకే, డిస్టిక్ హైదరాబాద్ తప్ప మిగతా డిస్టిక్ గురించి చెప్తున్నాను. వాళ్ళకి 120 అబోవ్ వస్తేనే మీకు జాబ్ అనేది వస్తుంది. 120 అబోవ్ వస్తేనే జాబ్ వస్తుంది కాబట్టి మీరు 120 అబోవ్ టార్గెట్ పెట్టుకొని వస్తేనే మీకు ఇటు వచ్చేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతేగాని టైం వేస్ట్ చేసుకోబాకండి. ఏదైనా ప్రైవేట్ జాబ్లో జాయిన్ అయినా 10,000 15,000 మీకు జీతం అనేది ఇస్తారు. సో చక్కగా చేసుకుంటూ ఉంటే ఒక 5 లేదంటే 10 ఇయర్స్ తర్వాత మీకు ఈ 15,000 ఒక 30-40 వేలు అవుతుంది. మంచిగా శాలరీ అనేది ఇంకా అవుతుంది. అదే గవర్నమెంట్ జాబ్ వచ్చింది అనుకోండి, స్టార్టింగ్ 30+ శాలరీ అనేది ఉంటుంది. 30+ thousand, okay, 30,000 అబోనే మీకు శాలరీ ఉంటుంది. అదే గవర్నమెంట్ జాబ్ వస్తే. అదే ప్రైవేట్ జాబ్ వస్తే 10 to 15 ఇస్తారు. ఒక 5 to 10 years కష్టపడితే ఆ ఎక్స్పీరియన్స్ మీద శాలరీ పెరుగుతాయి. అదే గవర్నమెంట్ జాబ్ అనుకోండి, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. స్టార్టింగ్ 30+, 35+ వస్తుంది నాకు తెలిసి. ఇంకా పే స్కేల్ అనేది పెంచితే ఓకే 50 అలా వస్తుంది. సో గవర్నమెంట్ జాబ్కి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సో గవర్నమెంట్ జాబ్కి ఎక్స్పీరియన్స్ లేదు, అవసరం లేదు కాబట్టి మనం ఎలా చదవాలి, కష్టపడాలి బాగా. అదే ప్రైవేట్ జాబ్కి మనం చదువు మామూలుగా డిగ్రీ ఉన్నా పీజీ ఉన్నా సరిపోతుంది. ఫస్ట్ 10,000 15,000 ఇస్తారు. బాగా కష్టపడుతూ ఉంటే నెక్స్ట్ శాలరీ పెరుగుతుంది. ఓకే, దానికి దీనికి డిఫరెన్స్ ఈ విధంగా ఉంటుంది. అలాగే ఎవరైతే సాఫ్ట్వేర్ జాబ్స్ అనుకుంటున్న వాళ్ళు వారు కూడా ఒకసారి ఆలోచించండి. సాఫ్ట్వేర్ కంపెనీలో వాళ్ళు లే ఆఫ్స్ అనేది ఎక్కువ ఉన్నాయి, జాబ్స్ అనేది తీసేస్తున్నారు. సో టాలెంట్ ఉంటేనే ఏదో ఇంకో జాబ్ వస్తుంది. టాలెంట్ లేని వాడికి ఆ సాఫ్ట్వేర్ జాబ్ కూడా రాదు. సాఫ్ట్వేర్ కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, సాఫ్ట్వేర్ జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళకి, సాఫ్ట్వేర్కి వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఒకసారి ఆలోచించండి. మనకి ఫ్యూచర్లో మనకి జాబ్ ఉంటుందా? ఓకే, ప్రైవేట్ సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తే మనకు ఆ జాబ్ ఉంటుందా ఉండదా అని కూడా ఆలోచించుకొని ఆ జాబ్కి వెళ్ళండి. అదే గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకో, ఏ నోటిఫికేషన్ మీకు జాబ్ వచ్చిన తర్వాత తీసేయడం అనేది ఉండదు మ్యాక్సిమం. ఓకే, ఏదన్నా నువ్వు ఏదన్నా పనులు చేస్తే, ఏదైనా ఇల్లీగల్ పనులు చేస్తే తప్ప మీకు జాబ్లో తీసేసే ఛాన్సెస్ అనేది గవర్నమెంట్ జాబ్లో ఉండవు. ప్రతి సంవత్సరం ఎంతో కొంత ఇంక్రిమెంట్లు వస్తాయి, అంటే శాలరీ పెరుగుతూ ఉంటుంది. అలాగే మీకు పే స్కేల్ అనేది 5 ఇయర్స్కి ఒకసారి శాలరీ అనేది పెంచుతూ ఉంటారు. సో అలా పెంచుతూ ఉంటే మీకు శాలరీ పెరుగుతూ ఉంటుంది. జాబ్లో తీసేసే ఛాన్సెస్ ఉండదు. సాఫ్ట్వేర్ గురించి నేను చెప్తున్నా. సో ఎవరైతే మీరు సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఫ్యూచర్లో మనకి జాబ్ ఉంటుందో ఉండదో కూడా ఆలోచించుకొని అటు వెళ్ళండి. తర్వాత మీకు ఏజ్ అయిపోతే మీకు గవర్నమెంట్ జాబ్ రాదు. పోలీస్ జాబ్స్కి, యూనిఫామ్ జాబ్స్కి మినిమం ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. అదే గ్రూప్స్కి కొన్ని జాబ్స్కి అయితే 40 ఇయర్స్ వరకు ఉంటుంది. ఆ 40 ఇయర్స్ అప్పుడు మళ్ళీ చదువుతూ స్టార్ట్ చేద్దాం అనుకుంటే మీకు ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు నుంచి డిగ్రీ అయిపోయిన వాళ్ళు, కొత్తగా మళ్ళీ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు నుంచి కష్టపడండి. ఈ ఇయర్లో చాలా జాబ్స్ అనేది, నెక్స్ట్ ఇయర్ కూడా చాలా జాబ్స్ అనేది ఉన్నాయి. అవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, అవి స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కూడా ప్రతి సంవత్సరం అనేది ఆర్ఆర్బి, ఎస్ఎస్సి బ్యాంకింగ్ లో మనకి వేకెన్సీస్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, సిస్టమేటిక్ గా ఎగ్జామ్స్ కూడా పెడుతూ ఉంటారు. క్యాలెండర్ ఇయర్ ముందే ఇస్తారు.
ఓకే, ఆ జాబ్ అయినా కొట్టుకోవచ్చు. సో ఆ జాబ్లు కూడా ఇప్పుడు 8th pay commission అనేది వస్తుంది. సో మినిమం శాలరీ వచ్చేసి 50,000 వస్తుంది. ఓకే, మినిమం శాలరీ 50,000 వచ్చే ఛాన్సెస్ అనేది ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఉన్నాయి. ఏ జాబ్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఏదైనా కానీ మీకు శాలరీ అనేది 50,000 ప్లస్ లేదా 40,000 ప్లస్ మీకు ఫస్ట్ ఫస్ట్ శాలరీ అనేది ఉంటుంది. ఏది? Central government job. అదే స్టేట్ గవర్నమెంట్ జాబ్కి వస్తే 30,000 ప్లస్ ఉంటుంది మీకు. ఓకే, అది ఆలోచించుకొని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కష్టపడితేనే మాత్రం మీకు జాబ్ వస్తుందండి. కష్టపడకపోతే మీకు జాబ్ రాదు. అది 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా కష్టపడినోడికి ప్రతి ఒక్క జాబ్ వస్తుంది. ఒక్క జాబ్ వచ్చిన వాళ్ళకి 2-3 జాబ్ కంపల్సరీగా వస్తాయి, ఎందుకంటే సిలబస్ అనేది కామన్గా ఉంటుంది కాబట్టి. ఓకే, నేను ఎస్ఐకి ప్రిపేర్ అవుతా, కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతా, ఆర్ఆర్బికి ప్రిపేర్ అవుతా అని మైండ్లో పెట్టుకోకండి. పెట్టుకుంటే మాత్రం మీకు టైం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే అన్నిటికీ అదే సిలబస్ ఉంటుంది. కొంచెం ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొన్ని ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి, కొన్ని ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. అదే ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. అడిగే క్వశ్చన్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయి, అంతే. ఓకే, సో అలాగే మనకి ఈసారి పోలీస్ నోటిఫికేషన్లో ఏజ్ అనేది పెంచవచ్చు. పెంచితే మాత్రం లాస్ట్ ఇయర్ 1 or 2 marks పోయిన వాళ్ళు, బోర్డర్లో ఏజ్ ఉన్న వాళ్ళు, ఈసారి ఏజ్ కూడా ఆ వాళ్ళు కూడా ఇందులోకి వస్తారు. అలా వస్తే మీకు కాంపిటీషన్ ఇంకా ఎక్కువ అయిపోతుంది. వాళ్ళు కూడా మీకు ముందుంటారు. మనం ఎప్పుడు ఉంటాం, మనం ఎక్కడ ఉంటామో ఆలోచించుకొని మీరు ఆలోచించండి. ఓకే, రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఎవరైతే వద్దాం అనుకుంటున్న వాళ్ళు, ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ అనేది తీసుకోండి. రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో చెప్పాను కదండి, క్లాసెస్ అయిపోయిన తర్వాత సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్, అలాగే వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అలాగే నోటిఫికేషన్ పడిన తర్వాత డే బై డే ఎగ్జామ్స్ జరుగుతాయి, ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. ఇలా చేస్తేనే మీకు 120 వచ్చే ఛాన్సెస్ అనేది మీకు కంపల్సరీగా ఉంటాయి. ఓకే, ఆల్రెడీ మన దగ్గర బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. ఆల్రెడీ 100 మెంబర్స్ ఆల్రెడీ ఉన్నారు, స్టార్ట్ అయ్యి ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది అయిపోయి ప్రిపరేషన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ మీకంటే ముందు ఉన్నారు. మరి మనం ఎక్కడ ఉన్నాం? ఇంకా వీడియో చూసుకుంటూ ఆ బిగ్ అప్డేట్, ఈ బిగ్ అప్డేట్ అని ఇంకా వీడియో చూసుకుంటూ ఉంటే మాత్రం టైం వేస్ట్ అయిపోయినట్టే. ఎవరు చెప్పినా కానీ మీరు ఏం పట్టించుకోనండి. ఆ బిగ్ అప్డేట్, ఈ బిగ్ అప్డేట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మన సబ్జెక్ట్ 100% మన ప్రిపరేషన్ స్టాప్ అంటే కంప్లీట్ చేసి ఉన్నట్లయితే మనకి జాబ్ కంపల్సరీగా వస్తుంది. ఎగ్జామ్స్ రాసినట్లయితే జాబ్ వస్తుంది. అంతేలే కానీ ఆ సిలబస్ ఇలా చదవాలి, అలా చదవాలి, అన్ని చదవాలి. ఓకే, ఒక సబ్జెక్ట్లో వీక్ ఉన్నామంటే వేరే సబ్జెక్ట్లో 100% మార్కులు వచ్చే విధంగా చూసుకోవాలి. అర్థమెటిక్లో వీక్ ఉన్నామంటే రీజనింగ్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, థియరీ సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. థియరీ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాం అనుకుంటే అర్థమెటిక్ రీజనింగ్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి, ఇంగ్లీష్లో ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. అలా ఒక సిస్టమేటిక్ ప్రకారం చదివితేనే జాబ్ వస్తుంది. అంతేలే కానీ ప్రతి ఒక్కరు చెప్తే ఈ సబ్జెక్ట్ చెప్తే ఇలా చదివితే ఈ బుక్ చదివితే అన్ని బుక్స్ కూడా కాపీ పేస్ట్లే ఉంటాయండి. ఓకే, నేను చెప్తున్నాను కదా, ప్రతి బుక్లో కూడా అదే మ్యాటర్ ఉంటాయి, కొంచెం కాపీ పేస్ట్లే ఉంటాయి. ఏ బుక్ చదువుకున్నా మీకు ఒకటేనండి. ఏ బుక్ అయినా చదువుకున్నా మీకు నాలెడ్జ్ అయితే కంపల్సరీగా వస్తుంది. ఆ నాలెడ్జ్ పెంచుకున్న తర్వాత మన ఎగ్జామ్ రాస్తే మనకి ఎగ్జామ్లో 120 ప్లస్ 150 మార్క్స్ వస్తున్నాయా ప్రిలిమినరీలోనే, అలా చూసుకొని అలా వచ్చిన వాళ్ళకైతే నెక్స్ట్ మెయిన్ ఎగ్జామ్ ఈజీగా గెట్ అయిపోవచ్చు. గ్రౌండ్ అంటారా, గ్రౌండ్ కూడా ఒకటి ఇప్పుడు నుంచి గ్రౌండ్ కావాలి, గ్రౌండ్ కావాలి, గ్రౌండ్ స్టార్ట్ చేయండి. ముందు సివిల్ రావాలి అంటే గ్రౌండ్తో పాటు మార్క్స్ వస్తేనే, మెరిట్ మార్కులు వస్తేనే మీకు సివిల్ వస్తుంది. ఏఆర్లోనే మీకు గ్రౌండ్ చూస్తారు, అది గుర్తుపెట్టుకోండి. సివిల్ కానిస్టేబుల్ జాబ్ రావాలి అంటే నీకు మార్క్స్ మాత్రమే ఎక్కువ రావాలి, గ్రౌండ్ క్వాలిఫై అవ్వాలి, మార్క్స్ మాత్రం ఎక్కువ వస్తేనే మీకు సివిల్ వస్తుంది. ఏఆర్లోనే మీకు గ్రౌండ్ చూస్తారు, అది ఒక గుర్తు పెట్టుకోండి. ఇప్పటి నుంచి చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేయండి. గ్రౌండే మాకు అది వస్తేనే నాకు జాబ్ వస్తుంది అనుకుంటే మాత్రం అది మీకు అది అపోహ అనమాట. గ్రౌండ్ వస్తేనే నీ జాబ్ రాదు, మంచిగా ఎగ్జామ్ రాస్తేనే నీకు జాబ్ మార్క్స్ వస్తాయి, మీకు జాబ్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. గ్రౌండ్ అలాగే ఎగ్జామ్ ప్రిపరేషన్ చేసుకుంటూ గ్రౌండ్ అనేది స్లోగా ప్రాక్టీస్ చేసుకోండి. నీకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోగానే మీకు 2 మంత్స్ 3 మంత్స్, ఒక 2 మంత్స్ అయినా ఖాళీ ఉంటుంది. అప్పుడు కొంచెం హెవీగా చేసుకుంటే మీకు ఈజీగా గెట్ అయిపోతారు. అంతేగాని గ్రౌండ్ అని చెప్పేసి ఓ మార్నింగ్ ఈవినింగ్ గ్రౌండ్ పోతే ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేది స్టాప్ చేస్తే మీకు మెరిట్ అనేది రాదు. అది గుర్తుపెట్టుకొని స్టార్ట్ చేయండి. మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో 50 నుంచి 100 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. నోటిఫికేషన్ పడిన వెంట నుంచే day by day exams conduct చేస్తారు. ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టాప్ చేసి ఆల్రెడీ మీరు ఎగ్జామ్ రాద్దాం అనుకున్న వాళ్ళు కూడా కాల్ చేసినా కానీ వాళ్ళకి కూడా మీకు ఎగ్జామ్ రాయిస్తాము. అలాగే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి క్లాసెస్ జరుగుతాయి. అలాగే క్లాసెస్ జరిగిన తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏజ్ అనేది పెంచబోతారు, ఒక పెంచుతారు కూడా కంపల్సరీ పెంచుతారు. అలాగే మీకు క్వాలిఫికేషన్ అనేది ఇంటర్మీడియట్ సరిపోతుంది కానిస్టేబుల్కి. అదే ఎస్ఐకి అయితే డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఎనీ డిగ్రీ. సో మీకు ఎగ్జామ్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది ఫస్ట్ ఉంటుంది, తర్వాత గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్ తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. గ్రౌండ్ కూడా క్వాలిఫై అవ్వాలా. అదే మేల్ క్యాండిడేట్స్ అయితే 1600 మీటర్స్ ఉంటుంది, అదే ఫీమేల్కి అయితే 800 మీటర్స్ ఉంటుంది రన్నింగ్. తర్వాత జంపింగ్ ఉంటుంది, ఓకే, లాంగ్ జంప్ ఉంటుంది, షార్ట్ పుట్ ఉంటుంది. ఇవి క్వాలిఫై అయితే రన్నింగ్ కంపల్సరీ క్వాలిఫై అవ్వాలి. ఇందులో మాత్రం జస్ట్ ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే మాత్రం మీరు కంపల్సరీగా గ్రౌండ్ అనేది క్వాలిఫై అయినట్టే. ఆ గ్రౌండ్ క్వాలిఫై అయిన వాళ్ళు మొత్తం మెయిన్ ఎగ్జామ్ రాస్తారు. ఆ మెయిన్ ఎగ్జామ్లో మెరిట్ వస్తే మాత్రమే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటాయి. అదే హైట్ అయితే 167.6 ఉండాలి, ఓకే జెంట్స్. అదే లేడీస్ అయితే 152.5 ఉంటే సరిపోతుంది, 5 to 6, 152.5 or 6 ఉంటే సరిపోతుంది అదే లేడీస్. అదే జెంట్స్ అయితే 167.6 అనేది హైట్ ఉండాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి, హైట్ ఇంత ఉంటే సరిపోతుంది. అదే లేడీస్ అయితే ఆ హైట్ ఉంటే సరిపోతుంది. సో మిగతాదంతా ఎగ్జామ్ మీదే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఎగ్జామ్ మీద డిపెండ్ అవ్వాలి. ఎగ్జామ్ సబ్జెక్ట్ ఎవరైతే మంచిగా చదువుతారో, ఎవరైతే ఎగ్జామ్ డైలీ రాస్తారో వాళ్ళైతేనే 120+ అనేది మీకు రావడం జరుగుతుంది. అంతేలే కానీ మీరు చదవకుండా గ్రౌండ్ మీద డిపెండ్ అయ్యి ఏదో గ్రౌండ్ వస్తే నాకు జాబ్ వస్తుంది అంటే మాత్రం అది మీ అపోహ. ఓకే, ఎవరైనా అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే అడ్మిషన్ తీసుకునండి. పెద్ద నోటిఫికేషన్ అనేది ఏదైతే ఉందంటే మన తెలంగాణలో అది పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మాత్రమే, అది చూసుకోండి.
ప్రతి వీడియోలో ఎవరు ప్రతి అప్డేట్ చూడాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ వచ్చే టైంకి మనం 100% ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుని ఉండండి. అలా ఉంటే మాత్రం మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఏ బుక్ అయినా తీసుకోండి, ఆ బుక్ ఈ బుక్కే కాదు, ఏ బుక్ అయినా తీసుకోండి, ఏ బుక్లో అయినా కానీ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఓకే, అలాగే మనం ఎగ్జామ్స్ పెడతాము, ఆ ఎగ్జామ్ పెట్టినప్పుడు కూడా ప్రాక్టీస్ బాగా అవుతుంది. సో ఇది ఒకటి ఆలోచించుకొని మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా వస్తాయి. ఒక రాకపోయినా 2 months 3 months late అయినా పర్వాలేదు అనుకోని మైండ్లో అనుకొని మీరు అనేది స్టార్ట్ చేయండి. వస్తే ఓకే, రాకపోయినా మాత్రం మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చే టైంకి మనం 100% కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి, మన ఎగ్జామ్ అనేది ఏ భయం లేకుండా రాయొచ్చు. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ కాల్ చేసి అడ్మిషన్ అనేది తీసుకోండి. ఎవ్రీ మండే మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు.